మలయాళంలో తెరకెక్కిన సూపర్ హీరో సినిమా 'లోకా' టీజర్ ఇటీవల విడుదలైంది. కల్యాణి ప్రియదర్శిని ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం దుల్కర్ సల్మాన్ నిర్మాణంలో రూపుదిద్దుకుంది. టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఇప్పటివరకు పలు భాషల్లో సూపర్ హీరో తరహా సినిమాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఓ యంగ్ హీరోయిన్ని లీడ్ రోల్లో పెట్టి ఇలాంటి మూవీని మలయాళంలో తీశారు. అదే 'లోకా'. తెలుగు ప్రేక్షకులకు పరిచయమున్న దుల్కర్ సల్మాన్ ఈ చిత్రాన్ని నిర్మించగా, కల్యాణి ప్రియదర్శిని ప్రధాన పాత్ర పోషించింది. తాజాగా టీజర్ రిలీజ్ చేయగా, అది ఆకట్టుకునేలా ఉంది. హలో, చిత్రలహరి లాంటి తెలుగు సినిమాల్లో హీరోయిన్గా చేసిన కల్యాణి ప్రియదర్శన్ తర్వాత పూర్తిగా మలయాళ చిత్రసీమకే పరిమితమైపోయింది. మిడ్ రేంజ్ మూవీస్లో నటిస్తూ కెరీర్ పరంగా బాగానే ఉంది. అయితే ఈమెని పెట్టి సూపర్ హీరో జానర్ మూవీ తీయడం విశేషం. 'లోకా' ని తెలుగులోనూ త్వరలో రిలీజ్ చేయనున్నారు. ఇందులో కల్యాణికి జోడిగా 'ప్రేమలు' ఫేమ్ నస్లేన్ నటిస్తున్నాడు. మొత్తంగా 'లోకా' సినిమా టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. కల్యాణి ప్రియదర్శిని సూపర్ హీరోగా తెలుగు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. చిత్రం తెలుగులో విడుదల కావడం ఆసక్తికరంగా ఉంది.